శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో గ్రహాల యొక్క ఎన్నో రకాలైనటువంటి మార్పులను బట్టి ఈ రాశి వారికి కాలానుగుణంగా కొన్ని అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. గురువు షష్టమ సప్తమ అంటే ఆరు ఏడు స్థానాల్లో సంచరించడం వలన మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు జరిగే అవకాశం ఉంది. వీరికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ప్రథమార్థ ప్రారంభంలో, ద్వితీయార్థంలో ఒక్క నెలపాటు మాత్రమే బాగుంటే తర్వాతకంతా అద్భుతంగా ఉంది. వివాహితులకు ఈ కాలంలో సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీరు శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రాప్తి కలుగుతుంది. మరోవైపు కర్మ అధిపతి, అందుకనే శనిని కర్మ ఫలదాత అని అంటారు. అలాంటి శనిదేవుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నుండి మూడవ స్థానంలోకి సంచరించడము, ఆ సమయంలో ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అపారమైన విజయములు, ఆ యొక్క శని భగవానుడి యొక్క ఆశీస్సులతో సంపద పెరుగును. రాహు రెండవ స్థానము, కేతువు ఎనిమిదవ స్థానంలో సంచరించడము, కొన్ని సమస్యలు చిన్న చిన్నగా ఎదురైనప్పటికీ ఈ రాశి వారికి కెరీర్ పరంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క నూతన సంవత్సరంలో చాలా బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్పొచ్చు. అంటే జీతంతో పని లేకుండా ఏదైనా సరే పని, ఎక్స్పీరియన్స్, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కాలి అనుకునే వారందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగులు కార్యాలయంలో మంచి సత్ఫలితాలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా మంచి కాలం అని చెప్పొచ్చు. వీరు చేసే పని ప్రారంభంలోనే ఏవైనా సరే ఎలాంటి రిజల్ట్ వస్తుందని వీరికి ఖచ్చితంగా తెలుస్తుంది. అనేక అనేక నూతన అధ్యయనములు చేస్తారు. అనేక అనేక నూతనమైనటువంటి పద్ధతుల ద్వారా పనులు కొనసాగిస్తూ ఉంటారు. ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుంది. ప్రమోషన్తో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. మకర రాశి వారికి నూతన సంవత్సరంలో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఆదాయం పెరుగుతోంది. అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు ఈ సంవత్సర మధ్యమంలో ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించాలి. డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటువంటి తత్వానికి వెళ్ళకూడదు. నీటిని ఖర్చు పెట్టినట్టుగా ధనాన్ని వెచ్చిస్తారు.
ధన సంపార్జనకు షార్ట్ కట్స్ పనికిరావని, ఎవరైనా అలాంటి పద్ధతుల ద్వారా వెళ్ళాలని ప్రయత్నించినా కానీ అది తప్పని మీరే ఖచ్చితంగా చెప్పేటువంటి పరిస్థితిలో ఉంటారు. ఆన్లైన్ గేమ్స్ కానీ, ఏవైనా స్టాక్స్కి సంబంధించింది కానీ, బిట్ కాయిన్స్కి సంబంధించి కానీ ఎవరైనా సరే ఈజీ మనీ మేకింగ్ స్ట్రాటజీలు మీ ముందు చెప్పినా సరే మీరు నమ్మరు. వారిని కూడా చాలా కఠినంగా దూషిస్తారు. మీ పెట్టుబడులు ఆలోచనాత్మకంగా ఉంటాయి. పూర్వీకుల ఆస్తి నుండి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారికి వ్యాపార పరంగా కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో వీరికి భాగస్వామ్య వ్యాపారాలు అంత శ్రేయస్సు కాదని, ఆ భాగస్వామ్యులతో కోపానికి వెళ్ళడము, ఆ కోపానికి కారణం వల్ల కొంత ఆర్థిక నష్టము, అనేకమైనటువంటి ప్రశాంతతలు లోపించడము, ఇక ఈ భాగస్వామ్య వ్యాపారం వద్దని విడిపోయి మీ అంతటి మీరే సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించుకొని చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉండడము. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం కాస్త ప్రథమార్థంలో బాగున్నప్పటికీ జీవన శైలిపై పూర్తి శ్రద్ధ వహించాలి. ద్వితీయార్థంలో ఆరోగ్యానికి సంబంధించి ఒడిదుడుకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వెన్ను నొప్పికి సంబంధించి కానీ, మోకాళ్ల నొప్పులు కానీ, బొక్కల నొప్పులు కానీ విపరీతంగా ఉంటాయి. యోగా, ధ్యానము వంటివి చేసి చాలా ప్రశాంతత పొందుతారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఆక్యుపెంచర్ లాంటి ట్రీట్మెంట్స్ తీసుకొని కూడా కాస్త స్వస్థత చేకూరుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విద్యారంగంలో ఉండేటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మే నెలలో గురువు యొక్క స్థానం మారడంతో శుభ ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. ప్రాథమిక విద్య మంచి ఫలితాలు, సత్ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసిస్తారు. అభ్యసించినటువంటి విద్యకు తగ్గ ఉద్యోగం లభిస్తుంది. పోటీ పరీక్షలు, ఉద్యోగాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. మంచి ఉత్తీర్ణమైనటువంటి స్థితితోని ఉద్యోగంలో రాణిస్తారు. గురువు ఆరో స్థానంలో సంచారం చేయడం వలన సాధారణమైనటువంటి ఫలితాలు కొన్ని దశలలో పొందినప్పటికీ చాలా ఆనందకరంగా ఉంటారు. అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా ఈ సంవత్సరం కాస్త అటు ఇటుగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా అధిరోహించి చాలా ఆనందంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు.
ఇదంతా కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణతో మీకు తెలవాలి అనుకుంటే లగ్నం నుండి పంచమ, సప్తమ, నవమ స్థానములలో ఎలాంటి గ్రహ సంచారం ఉంది, కోణ కేంద్ర స్థానాల్లో ఏ గ్రహం ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుంది, బాగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి స్థానమైన పన్నెండవ స్థానంలో ఏ గ్రహ సంచారం ఉంది, ప్రస్తుతం ఏముంది, తర్వాతకి ఏముండబోతుంది, ఇలాంటివన్నీ కూడా అష్టక వర్గ, నవాంశ, అలాగే దశ, అంతర్దశ ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ వేసి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు అందించి పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా మీతో మాట్లాడడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరంలో చాలా మంది నరదృష్టి వల్ల బాధపడుతూ ఉన్నారు. ఈ నరదృష్టికి సంబంధించి దోషము పోవాలి అని అంటే కరుంగలి మాల అని ఉంటుంది. చాలా మంది చెప్తున్నారండి కరుంగలి మాలల గురించి, మీరు మీరు కూడా మొదలు పెట్టారా అని ఎవరో ఒకరు అంటూ ఉంటారు. ఈ మాలని నేనే స్వయంగా తెచ్చిన మాలలన్నీ కూడా నీళ్లలో వేసి, తర్వాతకి పాలలో వేసి శుభ్రంగా కడిగి శివుడికి అభిషేకం చేసి ప్రతి సోమవారం నాడు ఆ తర్వాతకి ఎవరెవరికైతే కావాలనుకుంటున్నారో వారికి కొరియర్ చేయడం జరుగుతుంది. సోమవారం కంటే ముందే కనుక ఆర్డర్ ఇస్తే, మీ గోత్రనామాలు ఇస్తే రుద్రాభిషేకం జరిగేప్పుడు ఆ యొక్క శివలింగానికి కూడా ఈ మాల వేసి ఈ యొక్క రుద్రాభిషేకం చేసిన తర్వాత మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కరుంగలి మాలకు వెయ్యి నూట పదహారు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంబంధించి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క శని ఐదవ స్థానం సంచరించడం వలన, రాహు మే నుండి నాలుగవ స్థానంలో సంచరించడం వలన, కేతువు మే నుండి పదవ స్థానమునందు సంచరించడం వలన, ఈ గ్రహ సంచారం యొక్క కారణం వలన మధ్యస్థ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గతంలో వీరికి కొన్ని రకాలైనటువంటి కెరీర్ పరంగా ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం.
ఉదాహరణకు గతంలో ఈ యొక్క మధ్య వయస్కులు, అంతకు ముందు వయస్కులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి యూత్రస్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, అపెండిసైటిస్ లాంటివి కానీ ఆపరేషన్స్ లేదా దానికి సంబంధించి ట్రీట్మెంట్స్ జరిగి ఉంటాయి. ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కాకుండా శారీరక శ్రమ కనిపిస్తూ ఉంది అధికంగా. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంది. ఖర్చులు నియంత్రించుకునే అవకాశం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం వలన, అష్టమ గురు ప్రభావం వలన ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైన జాగ్రత్త వహించాలి. ఇంతకు మునుపే చెప్పాను, గతం కంటే ఆరోగ్యం బాగుంటుంది మీరు జాగ్రత్త వహిస్తేనే. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మానసిక సమస్యలు కొంత అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి ఉద్యోగంలో మాత్రం శుభ ఫలితాలు కనిపిస్తాయి. పని ఒత్తిళ్లు పెరుగుతాయి. కొంత మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని వేధించే అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి విద్యార్థులకు సంబంధించి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. పని ఒత్తిళ్లు ఏర్పడుట ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో యందు శ్రద్ధ వహించాలి. మానసికమైనటువంటి ఒత్తిళ్లకు దూరంగా ఉండటం మంచిది. ప్రతి విషయాన్ని కూడా మనస్సు లోతుల్లోకి వెళ్ళి మరీ తెలుసుకోవడం అంత మంచిది కాదు. రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయము, రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంది. వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా జరుగును. సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే అనుకూలమైన కాలమే. రాజకీయ నాయకులకు ఏమైనా నామినేటెడ్ పోస్టులు రావచ్చు. వ్యాపార సంబంధిత నిర్ణయములు కూడా ఈ యొక్క సినీ రంగంలో ఉన్న వారు తీసుకొని వారి యొక్క వృత్తి కాకుండా కానీ ఈ యొక్క రాజకీయ సంబంధితమైనటువంటి వాటి గురించి మెరుగ్గా వెళ్ళే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి మరింత శుభ ఫలితాలు మునుముందు ద్వితీయార్థంలో అధికంగా కనిపిస్తూ ఉంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణం పొందే అవకాశము ద్వితీయార్థంలో అధికంగా ఉంది. దక్షిణామూర్తి పూజించడము, దక్షిణామూర్తికి సంబంధించి ఏవైనా సరే జప తపములు ఆచరించడము, నిత్యము దక్షిణామూర్తి యొక్క మంత్రం వినడము చాలా మంచిది.
వీరు వీలైతే శనగలు ఒక ఆరెంజ్ కలర్ వస్త్రంలో మూటలా కట్టి ఆముదము నువ్వుల నూనె వేసి బృహస్పతి గ్రహం దగ్గర ప్రతి గురువారం దీపారాధన చేయడం విశేషమైన శక్తినిస్తుంది. విద్యార్థులైతే నిత్యము కూడా ఆవు నెయ్యి దీపం వెలిగించి ఆ దీపాన్ని చూడడం మంచిది. గృహిణులైతే విప్ప నూనెతోని ఈ యొక్క విప్ప నూనెతో పాటుగా కాస్త తామర ఒత్తులతోని దీపారాధన చేయడం మంచిది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు లేదా వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే వీరు వ్యా ప్రతి శుక్రవారం కూడా తెల్ల ఆవాలు కొద్దిగా సాంబ్రాణి పొడి ఎక్కువగా కలుపుకొని పదకొండు మార్లు నుదురు దగ్గర పెట్టి ఉత్తర భాగం చూస్తూ గనక ధూపం వేయడం, అంటే కింద ఏదైనా సరే అంబికా కప్స్ లాంటివి దొరుకుతాయి కదా, వాటిని వెలిగించి దాంట్లో ఇలా పెట్టుకొని ధూపం వేయడం ఆ వ్యాపార స్థలానికి చాలా మంచిది. అందున విశేష విశేష ప్రతిఫలములు వ్యాపార స్థలంలో కలుగును. అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న ఉండేటువంటి వారు కూడా దక్షిణామూర్తి కాలభైరవాష్టకం చదవడం వినడం చాలా చాలా శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం మీకు విశ్లేషణతో కావాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి పంపిస్తే మీ జాతక రీత్యా మీకు లగ్నం నుంచి పంచమ, సప్తమ, నవమ కోణ కేంద్ర స్థానాల్లో ఏ గ్రహ సంచారం ఉంది, ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ భాగంగా ఏం నడుస్తుంది, ఈ దశలో ఉన్న గ్రహములు అనుకూలంగా ఉన్నాయా అనుకూలంగా లేవా, మీకు ఇచ్చిన కుండలిలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, రాహుకేతుల ఇబ్బంది ఉందా, నవాంశ, అష్టక వర్గ, అలాగే గోచారము, ఇవన్నీ కూడా ఒక అరవై డెబ్బై పేజీల్లో మీకు జాతకం ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. చాలా మంది మాకు కామెంట్స్ల రూపంలో కానీ కాల్స్ చేసి కానీ అడిగేటువంటి విషయం ఏంటంటే విపరీతమైనటువంటి నరదిష్టి ఉంది అని అడుగుతూ ఉన్నారు. నిజంగా నరదిష్టి బాగా ఉంది అని మీకు అనిపిస్తే సోమవారం కంటే, అంటే వచ్చే సోమవారం కంటే మునుపే మీ యొక్క గోత్రనామాలు గనక కింద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే, కరుంగలి మాల అంటారు కదండి, ఈ కరుంగలి మాల ప్రతి సోమవారం మీ గోత్రనామాలు ఎవరైతే పేరు నోట్ చేసుకుంటారో వారి యొక్క గోత్రనామాలు చదివి అభిషేకంలో పెట్టి ఈ కరుంగలి మాలను మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ కరుంగలి మాలకు మాత్రమే వెయ్యి నూట పదహారు గోత్రనామాలకి పూజకి ఛార్జ్ ఏమీ చేయవండి. వెయ్యి నూట పదహారులు పే చేస్తే మీకు ఈ కరుంగలి మాల కొరియర్ చేయడం జరుగుతుంది. కొరియర్ ఛార్జీలు మాత్రం వంద రూపాయలు ఉంటుంది. ఇవి విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి విషయములు. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.